గారు జెడ్పిహెచ్ఎస్ గోవిందరాల, అలాగే ట్రెజరర్గా డి పుల్లయ్య జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ రావినూతల, అలాగే స్టేట్ కౌన్సిలర్స్గా సిఎస్ సుధాకర్ రెడ్డి జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ ఎంసూరు, అలాగే ఏ శైల జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ కామేపల్లి, జి శ్రీనివాసులు జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ కొండాపురం, అలాగే ఆర్ వెంకట్రావు గారు జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ పోలేపల్లి గొల్లపాడు. వీళ్ళలో ఏడు మందిని ప్రపోజల్ పెట్టారు. మీరందరూ ఆమోదిస్తే, చప్పట్లతో మీరు ఆమోదిస్తే అది వీళ్ళందరూ ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటిస్తూ, ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏడు మంది ఆ, ప్రధాన బాధ్యులు ఉన్నారో వాళ్ళని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేపిస్తే ఇంతటితో ఈ సమావేశం. మీ పేరు చెప్పండి. నేను తెలంగాణ స్టేట్ గజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘము
నేను తెలంగాణ స్టేట్ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘము ఖమ్మం జిల్లా శాఖకు
ఖమ్మం జిల్లా శాఖకు మీ పేరు, పదవి, మళ్ళీ పేరు చెప్పండి.
స్టేట్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్,
జిల్లా కౌన్సిల్ ఆమోదం మేరకు
జిల్లా కౌన్సిల్ యొక్క ఆమోదం మేరకు ఎన్నిక కాబడినందున సంఘ నియమావళికి, ఆశయములకు మరియు ఉద్దేశములకు కట్టుబడి ఉందుననియు, నా విధులను మరియు బాధ్యతలను నిష్పక్షపాతంతో పనిచేస్తూ సంఘ పటిష్టతకు కృషి చేస్తానని, సంఘంచే అప్పగించిన బాధ్యతలను క్రమశిక్షణతో నిర్వహించుదునని ప్రమాణం చేస్తున్నాను.
ఎన్నిక కాబడినందున సంఘ నియమావళికి, ఆశయములకు మరియు ఉద్దేశములకు కట్టుబడి ఉందుననియు, నా విధులను మరియు బాధ్యతలను నిష్పక్షపాతంతో పనిచేస్తూ సంఘ పటిష్టతకు కృషి చేస్తానని, సంఘంచే అప్పగించిన బాధ్యతలను క్రమశిక్షణతో నిర్వహించదనని ప్రమాణం చేయుచున్నాను. అందరికీ శుభాకాంక్షలు.
Thank you sir, thank you very much. Vote of thanks state.